సేవా యువత ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ. గన్నేరువరం మండలంలో గుండ్లపల్లి, చీమలకుంటపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు సేవా యువత ఫౌండేషన్ సభ్యులు సుధగోని సాయి తేజ దాతల సహాయంతో ఉచితంగా స్కూల్ బ్యాగులు, నోట్ బుక్స్, పెన్నులు, పలకలు బుధవారం విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో చేతనైన సహాయం చేస్తున్నామని అన్నారు. విద్యార్థులు చదువుల్లో రాణించి ఉన్నత శిఖరాల అధిరోహించాలని సూచించారు. భవిష్యత్తులో దాతల సహాయ సహకారాలతో ప్రభుత్వ పాఠశాలలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.